జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో జటాయువు రావణాసురుడితో ఈ రకంగా అంటోంది. హో రావణ, నివర్తయం అతి నీచాం పరదారాభిమర్శనాత్. పరస్త్రీ స్పర్శ చేయాలి అనేటటువంటి అతి నీచమైన ఆలోచనను కోరికను విడిచిపెట్టు. హో రావణ, పండితుడు అయినటువంటి వాడు తను ఏ పని చేస్తే ఇతరులు అసహ్యించుకోరో అట్లాంటి పనులే చెయ్యాలి. ఏ పని చేస్తే ఇతరులు అసహ్యించుకుంటారో అట్లాంటి పనులు చేయకూడదు. హో రావణ, భర్త తన భార్యను ఎవ్వరూ తాకకుండా ఏ రకంగా రక్షించుకుంటూ ఉంటాడో ఆ రకంగానే విద్వాంసుడైనటువంటి వాడు ఇతరుల భార్యలను కూడా కాపాడాలి. హో రావణ, నువ్వు పులస్త్యుని లాంటి మహాత్ముని కొడుకువి. నీలాంటి వారు మంచి రాజులు శాస్త్రములో చెప్పబడనటువంటి ధర్మాన్ని కానీ అర్థాన్ని కానీ కామాన్ని కానీ కోరకూడదు రావణ. రాజా ధర్మస్య కామస్య ద్రవ్యాణాంచ ఉత్తమో నిధి. రాజే ధర్మానికి అర్థానికి కామానికి కూడా ప్రవర్తకుడు. హో రాక్షస శ్రేష్ఠుడా రావణ, నాకు ఒక విషయం అర్థం కావటం లేదు. నిన్ను చూస్తేనేమో పాపాలు చేయటము అనేటటువంటి స్వభావము కలిగి ఉన్నటువంటి వాడిలాగా కనిపిస్తున్నావు. నీలో చాలా చపల బుద్ధి ఉంది అని కూడా అనిపిస్తోంది. ఇట్లాంటి దుష్టమైనటువంటి పనులు చేసేటటువంటి నీకు ఇంతటి ఐశ్వర్యం ఎట్లా వచ్చింది రావణ? అయితే కొంతమందికి పుట్టుకతోనే వచ్చినటువంటి స్వభావాన్ని తుడిచివేయటం అనేది చాలా కష్టం. మంచి మాటలు అట్లాంటి దుష్టుల హృదయాలలో ఎక్కువ కాలం నిలబడవు. అయితే రావణ, మహాబలుడైనటువంటి రాముడు నీ దేశానికి ఏమైనా హాని చేశాడా? పోనీ నీ నగరానికి ఏమైనా హాని చేశాడా? ఏ అపరాధము చేయలేదు రాముడు. ఆయన ధర్మాత్ముడయ్యా. మరి నువ్వు ఆయనకి ఇట్లా అపరాధం ఎందుకు చేయాలనుకుంటున్నావు?
హో రావణ, ఒకవేళ శూర్పణఖ వైరూప్యమే కారణం అని నువ్వంటే, మరి శూర్పణఖ ఆ ఖరదూషణాదులు చేసినటువంటి మితిమీరిన దుష్ప్రవర్తన గురించి ఏం మాట్లాడతావు మరి? శూర్పణఖ చెప్పగానే ఆ ఖరదూషణాదులు అందరూ ఒక్కసారిగా రాముని మీదికి వెళ్ళారు. ఎవరికి ఏ హాని కలిగించనటువంటి రాముని మీదికి అందరూ ఒక్కసారిగా దండెత్తి ఒక్కడు కూడా మిగల్లేదు, అందరూ రాముడి చేతిలో చచ్చిపోయారు అంటూ జటాయువు రావణాసురుడికి చెబుతోంది. మంచిని చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తోంది.
జటాయువు రావణాసురుడితో అంటూ ఉన్నాడు, హో రావణ, రాముడు తప్పు చేశాడు కనుక రాముని భార్యను అపహరిస్తున్నాను అని నువ్వు అనాలి అని అనుకుంటే, ఇప్పుడు నేను జరిగినదంతా చెప్పాను కదా, ఇందులో రాముని తప్పు రాముని దోషము ఏమీ కనిపించటం లేదు కదా. అందుకని క్షిప్రం విసృజ వైదేహీం, సీతమ్మను వెంటనే వదిలివెయ్యి. హో రావణ, రాముడి చూపులు ఎట్లాంటివో తెలుసునా? భయంకరమైనటువంటి అగ్నితో సమానమైనటువంటి చూపులు. ఆ చూపులతో శ్రీరామచంద్రుడు నిన్ను కాల్చకముందే సీతమ్మను వదిలేయి.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.